మిథున ఏమో డాబా మీద ఉన్న దేవా దగ్గరికి అయితే వచ్చి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. మీరు రౌడీగా ఎందుకు మారారు, మీరు రౌడీగా ఉండడం మామయ్యకి ఇష్టం లేదు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. మీరు రౌడీగా ఉండడం కూడా ఇంతకుముందు చేసేవారు కాదు, డబ్బు కోసం ఎటువంటి పని కూడా చేసేవారు కాదంట కదా, అలాంటిది ఎందుకు రౌడీగా మారారు అని చెప్పేసి అడుగుతూ ఉంటే నీకు ఇదంతా సంబంధం లేదు, నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అయితే చాలా కోపంగా దేవా మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. అక్కడ ఉన్న మిథున ఏమో మీరు రౌడీగా ఎందుకు మారారు, మావయ్యకి ఇష్టం లేకుండా, నేను నీ భార్యని, ఈ ఇంటికి కోడల్ని అని చెప్పేసి అయితే గట్టిగా సమాధానం అయితే ఇస్తూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న దేవా ఏమో తన వైపు అయితే కోపంగా చూస్తూ ఉన్నాడనమాట. ఇదంతా కూడా నాకు ప్రమోదిని అక్క చెప్పింది, అతని దగ్గర ఎందుకు జాయిన్ అయ్యారు రౌడీగా, మీ డబ్బుల కోసం కాకుండా ఎందుకు అలాగా పనిచేశారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది అనమాట మిథున. మిథునకి సమాధానం చెప్పకుండా సైలెంట్ అయిపోయాడు అనమాట దేవ. నీకు ఇదంతా అనవసరం, నాకు నచ్చినట్టు నేను ఉంటాను, అయినా నన్ను ఎవరు అడగడానికి అని చెప్పేసి అంటున్నాడు. If you like this video please like, share, subscribe.